నమస్తే, welcome to #U. నేను అనుష. ఢిల్లీకి దాదాపు 10 ఏళ్ల పాటుగా సీఎంగా వ్యవహరించారు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్. 2014లో కొంతకాలమే సీఎంగా ఉన్న 2015 నుంచి 2024 సెప్టెంబర్ వరకు ఏకదాటిగా దేశ రాజధానిని ఏలారు. అయితే ఢిల్లీ మద్యం కుంభకోణంలో జైలుకెళ్లి వచ్చాక గత ఏడాది సెప్టెంబర్లో రాజీనామా చేశారు. ఇక తాజా ఎన్నికల్లో గెలుపొందితే కథ ఎలా ఉండేదో, మరోసారి ఢిల్లీ సీఎంగా కేజ్రీవాల్ బాధ్యతలు చేపట్టేవారో లేదో తెలియదు. కానీ ఓటమితో మాత్రం మాజీగా మిగిలిపోయారు. మరిప్పుడు కిం కర్తవ్యం ఆప్ పుట్టిన తర్వాత అధికారానికి దూరంగా ఉన్నది కొద్ది కాలమే. ఓ సామాజిక కార్యకర్తగా 2012 నవంబర్ 26న ఆప్ ను స్థాపించారు కేజ్రీవాల్. సరిగ్గా 13 నెలల్లో అంటే 2013 డిసెంబర్ 28న తొలిసారి సీఎం అయ్యారు. ఈ ప్రభుత్వం 2014 ఫిబ్రవరి వరకే కొనసాగింది. రాజకీయ సంక్షోభంతో తదుపరి రాష్ట్రపతి పాలన అమల్లోకి వచ్చింది. అయితే ఆ తర్వాత జరిగిన 2 ఎన్నికల్లో ఘన విజయం సాధించింది ఆప్. గత శనివారం వరకు అధికారంలో కొనసాగింది. గత 10 ఏళ్లలో ఆప్ పంజాబ్ ను గెలిచింది, గుజరాత్ లో సత్తా చాటింది, గోవా వరకు విస్తరించింది, జాతీయ పార్టీ స్థాయికి కూడా ఎదిగింది. గోవా ఎన్నికల సందర్భంగానే మద్యం స్కామ్ తో అప్రదిష్ట పాలైంది. తాజాగా ఢిల్లీలో ఓడిపోయింది. పంజాబ్ లో 3 ఏళ్ల కిందట అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఆప్ ఇక్కడ సీఎంగా భగవంత్ సింగ్ మాన్ ను నియమించింది. ఇప్పుడు ఆయనను అసమర్థుడిగా ముద్ర వేసి తప్పించే యోచన చేస్తుందని ఆరోపించారు బీజేపీ జాతీయ కార్యదర్శి మజిందర్ సింగ్ సిర్సా. అందుకనే కేజ్రీవాల్ మంగళవారం పంజాబ్ మంత్రులు, ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేశారని వ్యాఖ్యానించారు. మంత్రులు, ఎమ్మెల్యేల సమావేశంలో కేజ్రీని గొప్ప వ్యక్తిగా కొనియాడుతూ ఆయన పంజాబ్ సీఎంగా రావాలనే డిమాండ్ వస్తుందని మజిందర్ తెలిపారు. ఇవన్నీ ఆరోపణలే అయినా నిజాలు కాకూడదని ఏమీ లేదు. కేజ్రీవాల్ రాజకీయంగా ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నారు. ఢిల్లీ మద్యం స్కామ్ అనే కాదు, ఆప్ను మట్టానికి తొక్కేయాలని చూస్తుంది బీజేపీ. ఈ పరిస్థితుల నేపథ్యంలో కేజ్రీ కూడా తాను పదవిలో శ్రేయస్కరంగా భావించి పంజాబ్ సీఎం పగ్గాలు చేపట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. For more videos please watch #U.